అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మనందరము సృష్టించబడిన వారము. సృష్టించిన వాడు దేవుడు. ఈ భూమండలంలో భూమి చుట్టూ చీమల్లాగా వేలాడుతున్నాము. ఈ అనంత శూన్యంలో భూమి వేలాడుతుంది. ఆ భూమిని పట్టుకొని మనము జీవితాన్ని కొనసాగిస్తున్నాము. భూమి వలె చాలా గోళాలు, చాలా సూర్యమండలాలు ఉన్నట్లుగా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆ మాట ఆధ్యాత్మికం ప్రకారం కూడా ఒప్పుకున్నారు. మన ప్రపంచంలోకి వెళ్తే మనకు ఇవ్వబడిన స్థలము, బంధాలు, వీటి చుట్టే మనం తిరుగుతుంటాము. పొద్దున్న లేచి మన పరిస్థితి ఏంటిది, ఏం తిందాం, ఏం తాగుదాం అనే చింత మనకు ఉంటుంది. మనం భూమి మీద ఇల్లు కట్టుకోవడానికి ఎన్నో ప్రయాసాలు పడుతుంటాము. అదేవిధంగా మనకంటే తెలివైన పక్షులు వాటి గూడు కూడా అవి కట్టుకుంటాయి. వాటి గూడుని వాటికి ప్రకృతిలో దొరికే వస్తువుల చేత అది కట్టుకుంటుంది. కేవలం దానికి రెండు చేతులు లేవు, ఒక ముక్కుతోనే అది తన గూడును కట్టుకుంటుంది. ప్రతి ప్రాణికి నిర్ణయించబడిన జీవితం జరుగుతుంది. ప్రతి ప్రాణికి, కుక్కకి, పందికి, ఆకాశంలో పక్షికి, చెట్టు మీద బతికేది చీమలకి, పుట్టలు, అన్నిటికీ. ఎందుకు బతకాలి అనేది ఎవరికి తెలియదు. ఎందుకు పుడుతున్నామో తెలియదు, ఎందుకు చస్తామో కూడా తెలియదు. మనిషి జీవితాన్ని పరీక్షిస్తే ఇలా బతకాలి అని ప్రయత్నిస్తుంటాడు. ఎలా బతకాలి అంటే మంచిగా బతకాలి, ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి అని రకరకాలైన ప్లానింగులతో ఉంటాడు. ఈ రకరకాలైన ప్లానింగులు ఇవన్నీ మనిషికి ఎందుకు? మనిషికి అవసరమా? కొద్ది కాలం ఉండిపోయే మనిషికి ఇవన్నీ అవసరమా? ఇవన్నీ వదిలేసిపోయే మనిషికి ఇవన్నీ ఎందుకు అంటే, మనిషికి తెలియకుండా అనేక బంధాలు, అనేకమైన మనం గ్రహించలేని జ్ఞా అజ్ఞానంతో కూడుకొని ఒక ప్రపంచంలో ఇరుక్కుపోయాం. మనకి కనిపించేదంతా కూడా మన అమ్మో, మన చెల్లో, మన అక్కో, మన భార్య, మన పిల్లలు, మనం చేసే ఉద్యోగము, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మనకున్న సర్కిల్ అంతవరకు. ఒక వార్డు మెంబర్ ఆ వార్డు వరకు ఆలోచిస్తే, ఒక మంత్రి తన నియోజకవర్గం వరకు ఆలోచిస్తాడు, ఒక ముఖ్యమంత్రి తన రాష్ట్రం గురించి ఆలోచిస్తాడు, ఒక ప్రధానమంత్రి దేశం గురించి ఆలోచిస్తాడు. ఒక సెల్ ఫోన్ కనిపెట్టిన వ్యక్తి ఈ ప్రపంచంలో ఈ వస్తువు ఎట్లా పనిచేయాలి అని మొత్తం ప్రపంచానికి ఉపయోగపడే విధంగా తయారు చేస్తుంటాడు. ఈ విధంగా విజ్ఞానము అనేది ఒకటి ఉంది. అది మనిషిని అందరినీ ఏకం చేస్తుంటుంది, అందరినీ ఒకే విధంగా తీసుకెళ్తుంటుంది విజ్ఞానం. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఫ్యాక్షనిస్ట్ ఉన్నారు. ఆ ఫ్యాక్షనిజం ఆపాలని మనం ఎన్ని రకాల ప్రయత్నం చేసినా కుదరలేదు. వాట్సాప్ లొకేషన్ అని వచ్చింది, మేము ఇప్పుడు ఫ్యాక్షనిజం చేయలేమని చాలామంది ఫ్యాక్షనిస్టులు తేల్చి చెప్పారు. ఫ్యాక్షనిజం ఆగిపోవడానికి కారణం టెక్నాలజీ, విజ్ఞానం. ఈ విజ్ఞానం అభివృద్ధి చెందుతూ ఉంటే దేశం అభివృద్ధి చెందుతుంది, మనిషి అభివృద్ధి చెందుతాడు, సుఖాలు వస్తాయి. ఎంత పెద్ద అయ్యగారు ఎంత గుడి దగ్గర పొద్దున్న దాకున్నా ఒక సైంటిస్ట్ కనిపెట్టిన విజ్ఞానం స్కూటర్ వేసుకొని ఇంటికి వెళ్ళి సోఫాలో కూర్చొని ఆ ఎల్ఈడి టీవీలో రిమోట్ పట్టుకొని హాయిగా టీవీ చూస్తుంటాడు. అంటే సుఖపెట్టేది విజ్ఞానము, సౌకర్యాలను కలుగజేసేది విజ్ఞానము. ఈ విజ్ఞానము ఉండి తీరాలి. విజ్ఞానమే మనిషికి అవసరం. విజ్ఞానం కంటే ముందు పెద్దది గొప్పది జ్ఞానం, జ్ఞానం తర్వాత విజ్ఞానం. కాబట్టి మనిషి విజ్ఞానంలోనే మునిగిపోయాడు, జ్ఞానం అంటే ఏంటిదో తెలవకుండా పోయింది. ఆ విజ్ఞానానికి శక్తినిచ్చి ఆ విజ్ఞానం కనుగొనేలా చేసి అది సుఖాన్ని అందిస్తున్నటువంటి దానికి సంబంధించింది జ్ఞానం. ఈ జ్ఞానమే దేవుడై ఉన్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడని క్రీస్తు చెప్పాడు. ఈ జ్ఞానంకి రాకుండా విజ్ఞానం దగ్గర ఆగిపోతున్నాం ఈరోజు. ఈరోజు విజ్ఞానం అన్ని రకాలుగా వచ్చేసింది. ఇంత గొప్ప విజ్ఞానాన్ని చూస్తూ సుఖపడుతూ ఉన్నాం. ఎక్కడో వేరే కంట్రీలో ఉన్న రిలేషన్స్తో మాట్లాడాలంటే ఈరోజు వీడియో కాల్స్ వచ్చాయి. చాలా ఈజీ, తొందరగా కనెక్ట్ అయిపోయి మాట్లాడుతుంటాం. ఇక్కడ నుంచి ఒక దేశం వెళ్ళాలంటే విజ్ఞానం, ఫ్లైట్లు, షిప్పులు, ఇట్లా అన్నీ చాలా పకడ్బందీగా చేసుకొని బతుకుతున్నాము.
ఇంత విజ్ఞానం ఉంది, ఇంత సైన్స్ ఉంది, ఇన్ని రకాల వస్తువులు కనుగొన్నాము, ఇంకా జ్ఞానంతో మనకేంటి పని అనేది ఒకటి వచ్చింది. అంటే జ్ఞానంతో మనకేం పని? దొంగల్ని కంట్రోల్ చేస్తున్నాము, క్రైమ్ని కంట్రోల్ చేస్తున్నాము, ఏదైనా రోగాలు రాకుండా ప్రికాషన్స్, ఇట్లా ఏదైనా మనం మన చేతిలో ఉండి చేయగలుగుతున్నాము అనేది ఒకటి వచ్చింది. ఈ జ్ఞానం ఎందుకు అనేది ఒక పెద్ద ప్రశ్న. జ్ఞానం ఎందుకు నాకు, నాకెందుకు జ్ఞానం అని అంటారు. భగవద్గీతలో చూస్తే జ్ఞానానికి ఇహపరలోకంలో సాటి ఏంది లేదు, అది పవిత్రమైంది అంటాడు. జ్ఞానాన్ని నా ఆత్మగా తలంచున్నాను అంటాడు. భగవద్గీత అంతా జ్ఞానము జ్ఞానం అంటాడు. బైబిల్లో కూడా జ్ఞానము జ్ఞానము అంటాడు, అక్షయ ఆహారము అంటాడు. విజ్ఞానం ఉంది కదా ఎందుకు మాకు జ్ఞానము, మాకు తెలివి ఉంది కదా ఎందుకు జ్ఞానము అని అంటాడు. ఇంత విజ్ఞానం ఉండినా మనిషి దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నాడో, ఉదాహరణకు మనిషి డబ్బు కొరకు ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి మనిషి ప్రయత్నం చేసేదే వాడికి రావాలి, ప్రయత్నం చెయ్యంది వాడికి రాకూడదు. వానికి ప్రయత్నం చెయ్యంది వచ్చింది అని అంటే ఇక్కడ ఏదో సృష్టిలో మనకు అర్థం కాని సూపర్ సైన్స్ ఏదో ఉంది, జ్ఞానం ఏదో ఉంది అని కనుగొనాలి. డబ్బు కోసం ప్రయత్నం చేస్తే డబ్బు రావాలి. ఇప్పుడు ఒకడు క్యాన్సర్ రోగం నాకు కావాలి అని ప్రయత్నం చేస్తే వచ్చింది అనుకోండి, అప్పుడు తప్పు లేదు, దానికి వచ్చింది. కానీ ఎవడు రోగం కోసం ప్రయత్నం చేయడు, ఎవడు బాధ కొరకు ప్రయత్నం చేయడు, ఎవడు శరీర అవస్థ కొరకు ప్రయత్నం చేయడు. అందరూ ప్లస్ అంటే పాజిటివిటీ వైపే వెళ్తుంటాం. కానీ అందరికీ బాధలు ఉన్నాయి, అందరికీ ఇబ్బందులు ఉన్నాయి, అందరిలో అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చి మీద పడుతున్నాయి, మనకు తెలవట్లే, మనల్ని అడగట్లే. మన ఇంటికి ఒక రూపాయి రావాలంటే అడుగుతుంటారు, ఏం పని చేసావు, ఎందుకు వచ్చింది, ఏంటిది అని. ట్యాక్సెస్ కట్టాలన్నా ఆ ట్యాక్స్ ఎంత కట్టాలి, కరెంటు బిల్ అయినా ఏదైనా సరే ఎవ్రీథింగ్ అనేది మన ఇంటికి వచ్చిందంటే ఒక రీజన్తోనే వస్తుంది. మనం కూడా దాన్ని ఒక ఆధారంతో మనం దాన్ని పే చేస్తుంటాం. ఇప్పుడు మనం పొద్దున్న లేచి డబ్బు కొరకు ప్రయత్నం చేస్తాం, కానీ మనం వేరే రోగాల కొరకు, బాధల కొరకు, యాక్సిడెంట్ల కొరకు ప్రయత్నం చెయ్యము. ఇప్పుడు కారణం లేకుండా ఎన్నో జరుగుతుంటాయి. సునామీ రావాలని మనం ప్రయత్నం చేయలేదు, కరోనా రావాలని చేయలేదు, ఎయిడ్స్ రావాలని ఎవడు ప్రయత్నం చేయడు.
క్యాన్సర్ రావాలని చేయడు. ఇంకెన్నో రోగాలు ఉన్నాయి, గుప్తమైనవి, బహిర్గతమైనవి, కంటి లోపాలు, చెవి లోపాలు, గుండె హార్ట్కు సంబంధించినవి. శరీరంలో మనల్ని అడిగి రావట్లే ఇవన్నీ. <laughs> మనం ప్రయత్నం చేసేది వస్తుందా అట్లా ప్రయత్నించి చూసినా అది రావట్లే. డబ్బు కొరకు ప్రయత్నం చేస్తే రావట్లే. ఒక ఇల్లు కట్టుకుందాము అంటే దానికి సంబంధించి అనుకూలత లేదు. ఇట్లా ఎన్నో రకాలు మనం ప్రయత్నం చేసింది దొరకకపోగా విపత్తులు, ఆపదలు ఎన్నో వచ్చి మీద పడుతుంటాయి. మనం మన వలన అవుతుందా, మనకు తెలియకుండా ఈ సిస్టమ్ ఏదో ఒక సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని నడుస్తుందా అనేది విద్య. ఇట్లా సృష్టిని పరిశీలన చేయటం అనేది జ్ఞానం. సృష్టిలో ఏం జరుగుతుందనేది జ్ఞానం. ఇప్పుడు జ్ఞానము విజ్ఞానము తీసుకుంటే జ్ఞానం ఉందా విజ్ఞానం ఉందా అంటే జ్ఞానం ఆధారంగా దేవుడు భూమిని సర్వ సృష్టిని సృష్టించాడు. ఇప్పుడు మొన్న ఒక గణిత శాస్త్రవేత్త దేవుడు ఉన్నాడు అని చెప్పాడు. గణిత శాస్త్రవేత్త దేవుడు ఉన్నాడు అని చెప్పాడు. ఎట్లా చెప్పినా అంటే ప్రతి సూత్రము ప్రతిదీ అనుకూలంగా ఉంది. దేవుడు తయారు చేసేటప్పుడే ఈ సూత్రాలని దాచిపెట్టి నిగూఢంగా పెట్టి తయారు చేశాడు సృష్టిని. ప్రతిదీ లెక్కకు అందుతుంది, ప్రతిదీ కొలతకు అందుతుంది, ప్రతిదీ దానికి ఒక లెక్క లేకుండా ఏది లేదు. ప్రతి దానికి ఒక సిద్ధాంతం, ఒక ఫార్ములా ఉంది. ప్రతి విధానం కూడా శాస్త్రబద్ధంగా ఉంది కాబట్టి దేవుడు ఉన్నాడని ఒక గణిత శాస్త్రవేత్త చెప్పాడు. ఇప్పుడు దేవుడు ఎట్లా ఉన్నాడు అని అంటే సృష్టిని పరిశీలన చేస్తే దేవుడు తెలుసుకోవచ్చు. దేవుడు జ్ఞానమే ఉన్నాడు. ఆయన జ్ఞానంతోనే ఈ లెక్క ఇక్కడ ఉందంటే ఈ లెక్కను తయారు చేసినోడు ఉంటాడు. ఈ విధంగా జ్ఞానాన్ని పట్టుకునే విధానం కూడా విజ్ఞానం ఆధారంగా ఉంది. విజ్ఞానం ఆధారంగా జ్ఞానాన్ని కూడా పట్టుకోవచ్చు. మన శరీరం అనేది విజ్ఞానం. మన శరీరాన్ని మొత్తం నిలువుగా కోసి చూస్తే అందులో ఎట్లా ఏ అవయవం ఎట్లా ఫంక్షన్ అవుతుందో కనిపిస్తుంటుంది. దేని గది దానికే, దేని అవయవం దానికే పెట్టి ఏది ఎట్లా పనిచేయాలనో పక్కా పకడ్బందీ ఇంజనీరింగ్ ప్లాన్తో లెక్కలు కొలతలతో ఉంటుంది. లెక్కలు కొలతలతో ఉంది అని అంటే దీన్ని తయారు చేసినోడు కూడా ఉంటాడు. ఇంత పకడ్బందీగా చేసినప్పుడు ఉంటాడా? ఉంటాడు. ఇప్పుడు చెయ్యి తీసుకుంటే చెయ్యి ఇట్లా ఫోల్డ్ అవుతుంటుంది. ఎందుకు ఫోల్డ్ అవుతుందంటే ఒక బొక్కకు ఒక బొక్కకు మధ్య జాయింట్ ఉంటుంది. మరి ఇక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు ఫోల్డ్ అవ్వట్లేదు అంటే ఇదంతా ఒక్కడి నుంచి ఇక్కడికి ఒకటే బొక్క, ఒకటే ఎముక. ఏదైనా సరే శాస్త్రానికి దొరుకుతుంది, విజ్ఞానానికి దొరుకుతుంది, విద్యకి దొరుకుతుంది, అన్నిటికీ ఇది మనం దేవుని సృష్టిని పరిశీలన చేస్తే దొరికిపోతాయి.
దాని ప్రకారమే మనం అనేక వస్తువులు కనుగొంటున్నాం, సుఖపడుతున్నాం. ఈ శరీరం లోపల ప్రతి అవయవం ఎక్కడ ఏది ఉండాలి, ఎట్లా ఫంక్షన్ జరగాలి, ఏమేమి ఎట్లా ఉండాలని అన్నీ తెలియబడుతూ ఉన్నాయి, విద్యకి దొరుకుతున్నాయి. ఇప్పుడు దేవుణ్ణి ఎందుకు కనుక్కోలేకపోతున్నాం? ఒక దేవుణ్ణి తెలుసుకోలేక ఈరోజు అన్ని రకాల మనిషి చెడిపోయినోడు అయిపోయాడు. అంటే దేవుడు జ్ఞాన రూపంలో ఉన్నాడు, దేవుణ్ణి జ్ఞానం ఆధారంగా తెలుసుకోవాలని మనిషి తెలుసుకోలేక ఇంత విజ్ఞానం అభివృద్ధి చెందిన రోజుల్లో కూడా చెట్లకి పుట్టలకి మొక్కటం, మనుషులకి మొక్కటం, మనుషుల చేత పీడింపబడటం, మనుషులు చెప్పినట్టు నడుచుకోవటం, ఇక ఎన్నో రకాలైన విన్యాసాలు లోకంలో జరుగుతూ ఉన్నాయి. ఎన్నని ఖండించాలి, చాలా ఉన్నాయి, చాలా రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. మొన్నోడో కోటి అరటిపండు ఉత్సవం అంట, ఆంజనేయ స్వామికి కోటి అరటిపండుతో పూజ. కోటి అరటి పండ్లు తీసుకెళ్ళి ఒక విగ్రహం ముందు పెట్టి, నువ్వు తెలివైనోడివి, అరటిపండు అందులో ఏ విటమిన్ దొరుకుద్ది, అందులో అది ఎవరికి పనిచేస్తుంది, అది ఎవరికి ఇవ్వాలి, అరటిపండు తినటం వల్ల ఉపయోగాలు ఏంది, అది ఒక శాస్త్రీయ ఆధారంగా ఉండి అది మనిషికి ఇస్తారా, జంతువుకి ఇస్తారా, కోతులకు ఇస్తారా, ఈ ఆహారం ఎవరికి ఇవ్వాలో మనిషి సెన్స్ పోగొట్టుకొని ఈరోజు ఒక విగ్రహం ముందు కోటి అరటిపండు ఉత్సవాలని తినే ఆహారాన్ని దేవుడిచ్చి మనుషులు మీరు తినండిరా, మీరు తినకపోతే జంతువులన్నా కోతులన్నా తింటాయి అని అంటే ఆ కోటి అరటి పండులను తీసుకొచ్చి ఒక పనికిమాలిన విధానాల్లో పెట్టి నడుస్తున్నారు. ఎంత భయానకంగా, ఎంత అధ్వానమైన అజ్ఞానంతో కూడుకున్నారంటే ఈరోజు కనీసం శాస్త్రీయ ఆధారంగా మనిషి నడుచుకోలేకపోతాడు. ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా దేవుని పేరును పెట్టుకొని అరటిపండు ఆవుకు పెట్టండి అయ్యా, దూడకు పెట్టండి, కోతులకి ఆడ అడవిలో వేస్తే కోతులను తినొస్తాయి, మనిషికి ఇవ్వండి. అరటిపండు మంచి శక్తినిచ్చేటువంటి పండు. దాని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే అరటిపండు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి తీసుకెళ్ళి నువ్వు ఈరోజు ఒక విగ్రహానికి పెట్టి నువ్వు చేస్తున్నావు అంటే నీ దగ్గర జ్ఞానం ఏముంది? కాబట్టి జ్ఞానం అవసరం ఈరోజు. విజ్ఞానం ఉన్నా కూడా జ్ఞానం లేకపోవడం చేత మనిషి పిచ్చోళ్ళై తిరుగుతున్నారు. దేవుని పేరు చెప్పి రకరకాల విన్యాసాలు విచిత్రాలు చేసుకుంటూ ఒకరినొకరు హింసించుకుంటూ బాధించుకుంటూ మతం అనే పేరు అని ఇంకొకటని దేవుడు అనే పేరుతో చంపుకుంటూ చాలా క్రూయల్గా మనిషి క్రూరత్వాన్ని దేవుడు అనే పేరుతో చేస్తున్నారు. కారణం జ్ఞానం లేక. జ్ఞానం మనిషికి చాలా అవసరమై ఉన్నది. విజ్ఞానం వల్ల సుఖం వస్తుంది, అజ్ఞానం వలన మనిషి నరకప్రాయం అయిపోతున్నాడు.
కాబట్టి జ్ఞానం అవసరం. కాబట్టి ఈరోజు భగవద్గీత చదవండి, క్రీస్తు చెప్పిన సువార్తలు చదవండి, ఖురాన్ చదవండి అని చెప్పాల్సి వస్తుంది. లేకపోతే వాటి వల్ల ఉపయోగం లేకపోతే విజ్ఞానాన్ని పట్టుకొని వెళ్ళొచ్చు మనం. ఈరోజు సడన్గా మన మీదికి ఏ సునామీ వస్తుందో, ఏ తుఫాన్ వస్తుందో, ఏ రోగం వస్తుందో ఎవరికి తెలియదు. ఈ తెలియని సృష్టిని పట్టుకోవాలంటే జ్ఞానం కావాలి. మన శరీరంలో కూడా సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుంటారు. సడన్గా ఒక రోగం ఉంది, మీ మీ దాంట్లో క్యాన్సర్ కణాలు ఉన్నాయని డాక్టర్ చెప్తుంటాడు, కిడ్నీ ఫెయిల్ అయింది అంటుంటాడు. ఆ కిడ్నీ అంటే ఏంటి సార్ అని అడగాల్సి వస్తుంది. అది లోపల ఫిల్టరైజేషన్ జరుగుద్ది అని అంటే మీ పుట్టిన దగ్గర నుంచి ఉందా అంటే ఉంది. అంటే నేను దాన్ని పుట్టించినా అదే పుట్టిందా, అది ఎట్ట పుట్టింది, దాని గురించి తెలుసుకుంటాం, మన విజ్ఞానం అంటాం. ఈ విధంగా సృష్టిని మనం పరిశీలన చేస్తే కొంత కొంత అవగాహన వస్తుంది. కానీ మనం జ్ఞానం మీద శ్రద్ధ పెట్టుకోకుండా ఈరోజు చెడిపోయిన వారం అయినాము. విజ్ఞానాన్ని నమ్ముకుంటే విజ్ఞానం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అది అది అందరికీ దొరికే అవకాశం ఉందో లేదో తెలియదు. కానీ అందరికీ విజ్ఞానం దొరికిన విజ్ఞానం వలన కాస్త సుఖం ఉండవచ్చు, కానీ మనిషికి మనశ్శాంతి కానీ ఆపద నుంచి తప్పించుకునేది కానీ లేదు. భూకంపం ఎందుకు వస్తుంది? భూమిని ఎవరు కంపిస్తున్నారు? సడన్గా మన మీదికి కంటికి కనపడని ట్విస్టర్స్, సుడిగాలులు, లేకపోతే ఇంకేదో విషపు గాలులు వచ్చి మన మీద పడి ఎందుకు మనం పాడైపోతున్నాం? కంటికి కనపడని వ్యవస్థను తెలుసుకోవడానికి జ్ఞానం ఉంది. కంటికి కనపడని వ్యవస్థను తెలుసుకోవడానికి జ్ఞానం ఉంది. కంటికి కనిపించేదంతా విజ్ఞానము అంటాం. ఈ దృశ్యము అదృశ్యము అని రెండు భాగాలుగా ఉంది. కారు కనిపిస్తుంది, అదేవిధంగా మనిషి కనిపిస్తాడు, కారు డ్రైవర్ కనిపిస్తాడు, మనిషి కనిపిస్తాడు. మనిషిని నడిపించే వ్యవస్థ కనిపించదు, శక్తి కనిపించదు. అన్నం ఉంది, అన్నంలో అన్నము కూర ప్లేట్లో కనిపిస్తుంది, కానీ ప్లేట్ కదిలించలేదు. కానీ అది తిని మనిషి కాస్త బలాన్ని పుంజుకొని శక్తిగా మారి మనిషి పనిచేస్తుంటాడు. అంటే శక్తి అనేది ఉపయోగించుకునే విధానం శరీరానికి ఎట్లొచ్చింది? ఆ ఆహారము తిని దాన్ని అరాయించుకొని అందులో ఉన్న శక్తిని విడదీసి విభజించి శరీరానికి అందించే విధానం ఈ శరీరానికి ఎట్లొచ్చింది అంటే ఎవరికి తెలియదు ఆన్సర్. కాబట్టి భగవద్గీత, బైబిల్, ఖురాన్ చదవాలా. పనికి మాలిన అన్ని విధానాలు దేవునిలోకి వచ్చి జ్ఞానం మాత్రం దూరంగా ఉంది. జ్ఞానం దూరంగా ఉండటం చేత దేవుడి విషయంలోనే నరకం అనుభవిస్తున్నాం, దేవుడి విధానంలోనే నరకం అనుభవిస్తున్నాం. ఉదాహరణకు ఉపవాసము. ఉపవాసం అంటే కడుపు మార్చుకోవటం. ఈ విధానం అసలు దైవ గ్రంథాల్లో లేదు. దైవ గ్రంథాల్లో ఎక్కడ చూసినా లేదు. కానీ ఇది కొత్తగా పుట్టుకొచ్చి మనిషిని అనారోగ్యం పాలు చేస్తుంటుంది, ఇబ్బంది పెడుతుంటుంది. ఈ విధంగా జ్ఞానం తెలవకపోవడం చేత చాలా రకాలైన మనుషులు చాలా రకాలైన వింత వింత విన్యాసాలు చేస్తున్నారు. ఒకడు చెప్పులు లేకుండా ఇంత దూరం నడిచొస్తా అని. ఈ జ్ఞానం అనేది తెలిస్తే, అజ్ఞానం అనేది పోతే, అప్పుడు మనిషి జ్ఞానం ఎంత గొప్పదో, ఆ జ్ఞానానికి అధిపతి అయిన దేవుడు ఎంత గొప్పవాడో తెలుస్తుంది. మనకి ఇటు విజ్ఞానం కనిపిస్తుంది, తెలియబడుతుంది, కానీ విజ్ఞానం మనం రక్షించదు, జ్ఞానం మనల్ని రక్షిస్తుంది. ఆ జ్ఞానం కొరకు మనం ప్రయత్నం చేయాలి. జ్ఞానము కావాలని దేవుణ్ణి వేడుకోవాలి. ఆ జ్ఞానం చాలా గొప్పది. ఆ జ్ఞానము రహస్యంగా కంటికి కనపడకుండా ఉంది. ఆ జ్ఞానం కొలతలు లెక్కలతో ఉంది. ఆ జ్ఞానము బుద్ధితో యోచిస్తే అర్థమయ్యేది. ఆ జ్ఞానమే దేవుడై ఉన్నాడు. కనుక జ్ఞానం కొరకు మనిషి ప్రయత్నం చేస్తే, జ్ఞానం కొరకు మనిషి ప్రయత్నం చేస్తే, జ్ఞానం లభిస్తే మనిషి చాలా గొప్పవాడు అవుతాడు. వాడి దగ్గర అర్ధ రూపాయి ఉన్నా, రూపాయి ఉన్నా, బీదోడైనా బొచ్చ పట్టుకొని అడుక్కుంటున్నా వాడు జ్ఞానం తెలిస్తే వాడు చాలా గొప్పవాడు. ఇదే విషయం ఖురాన్లో వివేకం కలిగిన వాడు అంటే జ్ఞానం కలిగిన వాడు సర్వసంపదలను పొందినట్లే. ఈ విషయం వాడికే తెలుసు, ఆ వివేకం పొందిన వాడికే తెలుసు అనేది ఉంటుంది ఖురాన్ వాక్యం. కాబట్టి జ్ఞానం సంపాదించుటయే ముఖ్యం. బైబిల్లో కూడా వెండి సంపాదించుట కంటే జ్ఞా బంగారం సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు అంటాడు. కాబట్టి జ్ఞానం మీద ఫోకస్ పెట్టి చూస్తే కనుక ఖురాన్ అయినా, భగవద్గీత అయినా, బైబిల్ అయినా జ్ఞానంకే మనం దారి చూపిస్తుంది. కానీ మనం అనవసరమైన ఆచారాలు, అనవసరమైన విధానాలు, అనవసరమైన అజ్ఞానంతో కూడుకొని మన భావాలకు తగినట్టుగా దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్నాము. కానీ దేవుడు జ్ఞాన రూపమై ఉన్నాడు, దేవుడు అదృశ్యంగా ఉన్నాడు. ఈ విషయం అంతా తెలిసి వివేకం ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆ వివేకం పొందినవాడు, దేవుని నమ్ముకుంటే ఏం పొందుతాం అంటే వివేకం పొందుతాము. వివేకం పొందినవాడు సర్వసంపదని పొందినట్లే అని ఖురాన్ చెప్తుంది. కాబట్టి జ్ఞానం వైపుకి పరుగులు తీద్దాము. ఆ జ్ఞానం అంటే ఏంటిది, అది కావాలి అని శ్రద్ధ పెట్టుకుందాము. భగవద్గీత, బైబిల్, ఖురాన్ ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఆ విజ్ఞానం వదిలేసి జ్ఞానం ఆధారంగా దేవుని పట్టుకోవచ్చు అనేది తెలుసుకుంటే మన జీవితాలు, మన పుట్టుకకి ఒక అర్థం ఉంటుంది. దేవుడు మనల్ని మనిషిగా పుట్టించినందుకు కొంతైనా మనము ఈ మనిషి జన్మకు న్యాయం చేసినట్లు అవుద్ది, మనకు మనమే న్యాయం చేసుకున్నట్లు అవుతుంది జ్ఞానం తెలిస్తే. కాబట్టి జ్ఞాన సంపద పొందితే సర్వ సంపదలు పొందినట్లే అని స్వయంగా దేవుడే చెప్తాడు. నాకు పది బిల్డింగులు ఉన్నాయి, పది ఇరవై వంద ఎకరాల పొలం ఉంది అన్నా దేవుడు వాడిని లెక్క చేయటం లేదు. నాకు బాగా పెద్ద కులం ఉంది, నాకు పెద్ద బలగం ఉంది అన్నా దేవుడు వాడిని లెక్క చేయట్లేదు. కానీ వివేకం కలిగిన వాడిని, జ్ఞానం కలిగిన వాడిని నా ఆత్మగా తలంచుతున్నానని భగవద్గీత, బైబిల్, ఖురాన్ ద్వారా చెప్పాడు. కాబట్టి ఏదైతే ఈ లోకంలో అత్యున్నతంగా ఒక సంపద దాగి ఉందో ఆ సంపద జ్ఞానం అనే సంపదను పొందుకున్నప్పుడే నిజమైన సంపాదికుడవు అవుతావు. నీ సంపాదన ఒరిజినల్ ఇది. నువ్వు ఏదైనా సంపాదించుకుంటే భూమి మీదకి వచ్చి ఇది సంపాదిస్తావు, ఇంకోటి సంపాదించలేవు. ఇంకో తెలివి నీది కాదు. నువ్వు ఇప్పుడు ఏ కులంలో పుట్టి ఎన్ని ఎకరాలు సంపాదించుకున్నా అది నీది, నువ్వు సంపాదించుకున్నట్లు కాదు. అది జ్ఞానం తెలిసిన ప్రతి ఒక్కడు చెప్తారు. ఈ భూమి నీది కాదు, ఈ గాలి నీది కాదు, నువ్వు నువ్వు కూడా కాదు, నీ శరీరం కూడా నీది కాదు. ఇదంతా చెప్తే మాకు బుర్ర పాడైపోతుంది, మేము బతకొద్దా అంటారు. సరే, ఎవరికైనా దేవుడి విషయం తెలుసుకోవాలని శ్రద్ధ ఉంటుంది కదా, వంద మందిలో ఒకరికి. మత పిచ్చి లేని వాళ్ళు, కుల పిచ్చి లేని వాళ్ళు, దేవుడి విషయం తెలుసుకోవాలని అన్వేషణ జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కొరకే ఈ వీడియో. కనుక అన్వేషకులు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క దారి ఫోకస్ సరిగ్గా పెట్టుకొని జ్ఞానం ద్వారానే దేవుని తెలుసుకోవచ్చు అనేది ఓ విధానం ఉంది అని ఆ దారిలో ప్రయాణిస్తే జ్ఞానం దొరుకుతూ ఉంది. ఇంకొక రకంగా దేవుడు తెలియబడడు. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.